ముంచంగిపుట్టులో రసాభాసగా మండల సర్వసభ్య సమావేశం. అల్లూరి జిల్లా ముంచంగిపుట్ట మండల కేంద్రంలో గల ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో ఎంపీపీ అరిసెల సీతమ్మ ఆధ్వర్యంలో సోమవారం సర్వసభ్య సమావేశం రసాభాసగా జరిగింది.
ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం మండల సర్వసభ్య సమావేశానికి హాజరవడం జరిగింది. అయితే ఈ సర్వసభ్య సమావేశంలో ముఖ్యమైనటువంటి అంశాల మీద స్థానిక ఎంపీడీఓ గారు, అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు, ఎంపీడీసీలు, సర్పంచులు అందరూ కూడా హాజరవడం జరిగింది. అయితే ఇక్కడ మారుమూల ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం చెప్పేసి ఏవైతే ఎన్ఆర్జీఎస్ నుంచి వేస్తున్నటువంటి రోడ్లు కానీ, అలాగే జన్మన్లో నిర్మిస్తూ ఉన్నటువంటి ఇళ్ళ యొక్క నిర్మాణాలు కానీ, అలాగే వ్యవసాయం అభివృద్ధికి వాళ్ళు చేపడుతూ ఉన్నటువంటి కొత్త కొత్త సంస్కరణలు కానీ, అలాగే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు జలజీవన్ మిషన్లో చేసేటటువంటి పనులు అయితేనేమి, ఇతరత్ర గ్రామీణ ప్రాంతాల్లో మంచినీటి సౌకర్యాలకు తీసుకున్నటువంటి చర్యల మీద అయితేనేమి, వీటన్నిటి మీద కూడా చర్చించడం అనేటటువంటి జరిగింది. అలాగే ఆయా గ్రామాల్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు చర్చించుకోవడానికి ఈ వేదిక అనేటటువంటిది చాలా ఉపయోగకరంగా ఉంది. మరి ఆ స్థానికంగా ఉండేటటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళ గ్రామాల్లో మరి ఏ ఏ సమస్యలు అయితే ఉన్నాయో అధికారుల ముందుకు తీసుకెళ్ళి దాన్ని పరిష్కరించుకునేటటువంటి మార్గానికి ఇది ఒక సుముఖమైనటువంటి పద్ధతి అని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరి భవిష్యత్తులో మనకు కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏమైతే ఉన్నాయో, అంటే మౌలిక సదుపాయాలకు సంబంధించి మంచినీరు అయితేనేమి, అలాగే రోడ్లు అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, అలాగే డ్రైనేజెస్ అయితేనేమి, ఇవన్నిటి కూడా మరి ఎక్కడైతే మనకు అవసరమైతే ఉందో వాటిని అధికారుల ముందు తెలియజేయడం, అలాగేంటంటే రెవెన్యూ రికార్డులకు సంబంధించి తహసీల్దార్ తహసీల్దార్ కార్యాలయం సిబ్బందితో కానీ వీటంతా కూడా చర్చించడం అనేటువంటి జరిగింది. మరి వీటి వల్ల అంటే ప్రజలకు కలిగేటటువంటి అసౌకర్యాలు కూడా అధికారులందరి ముందు తెలియజేయడం వల్ల వాళ్ళు రేపు పొద్దున్న ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చేయడానికి ఈ సర్వసభ్య సమావేశం అనేటటువంటిది ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి తెలియజేస్తుంది.
ముంచింగిపుట్టు మండలం సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన మన ముఖ్య అతిథులు గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి మా యొక్క నమస్కారములు. మాకు సార్ అటెండ్ అవ్వడం చాలా హర్షదాయకం. సో ఈ ఈ సర్వసభ్య సమావేశంలో భాగంగా ప్రతి ఒక్క మండల లెవెల్ అధికారి తను ఈ మూడు నెలల్లో ఏమేం చేస్తున్నారు, దానికి సంబంధించిన వివరాలని గౌరవ సర్పంచుల గారికి, ఎంపీటీసీ గారికి వివరించడం జరిగింది. అదేవిధంగా ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని కానీ వాళ్ళని వాళ్ళు విజ్ఞప్తి చేయడం జరిగింది. So each and every department వైజ్గా మనం రివ్యూ అనేది ఇలా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో సార్ ఆధ్వర్యంలో ఈసారి మీటింగ్ కూడా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయగలిగాం. కొన్ని సమస్యలను మన దృష్టిలో తీసుకోవడం రావడం జరిగింది. లాస్ట్ టైం జనరల్ బాడీ మీటింగ్లో కొన్ని తీర్చలేకపోయాం, బట్ కొన్నిటి వరకు మాత్రం ఈ మధ్య సాల్వ్ చేయడం జరిగింది. ముఖ్యంగా హౌసింగ్ విషయంలో హౌసింగ్లో ఇంజనీరింగ్ అసిస్టెంట్స్కి, వర్క్ ఇన్స్పెక్టర్స్కి హౌసింగ్కి చక్కగా కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల దాన్ని ఈరోజు కొంచెం మనం కోఆర్డినేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ సంబంధించి వర్క్స్లో కూడా సమ్మర్ ఫ్లాష్ ప్లాన్ అనేది ఒకటి ప్లాన్ చేస్తున్నాం. రాబోయే నలభై ఐదు రోజుల్లో ఈ బోర్ మెకానిక్స్ ప్రతి ఒక్క బోర్ని టచ్ చేసేటట్టుగా ఆ ప్లాన్ అనేది మనకి ఎప్పుడు ముందు జరగలేదు ఈ మండలంలో నాకు తెలిసి. సో ఇప్పుడు ఏఈ గారు, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు, నేను కలిసి నలభై ఐదు రోజుల ప్లాన్ అంటే సమ్మర్ ఫ్లాష్ ప్లాన్ ప్రకారంగా ఈ దీన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాము. అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ సంబంధించి విషయాలు చాలా మాట్లాడడం జరిగింది. సో ఇలాగ వివిధ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా వాళ్ళ యొక్క సొల్యూషన్స్ చెప్పడం జరిగింది. కొన్ని మా దృష్టిలో లేని కూడా కలెక్టర్ గారి దృష్టికి, పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వెంటనే వాటిని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తామని మేము మనస్ఫూర్తిగా వివరిస్తున్నాం.